వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక పాలన సాగుతూ ఉంది, కార్పొరేట్కి అనుకూలంగా జరుగుతూ ఉంది అనేది జగవల్ల సత్యం. మోడీ వచ్చిన తర్వాత అచ్చే దిన్ అంటే మంచి రోజులు వచ్చినాయి అన్నాడు, అందరూ నమ్మినాం. ఆజాదీ కా అమృత మహోత్సవం మంచి నినాదాలు ఇస్తూ ఉండు, కానీ ఆయన ఇచ్చే నినాదాలు ఎడిపోతా ఉన్నాయి అనేది మనం గమనించుకుంటూ పోతా ఉంటే ఆయన మొత్తం కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణే. చూసిన ఆదాని, అంబానీ పెద్ద పెద్ద వాళ్ళ కార్పొరేట్ సంస్థలలో మనం ఏ విధంగా డెవలప్ అవుతా ఉన్నారు. కరోనా వస్తే మనందరం కుదేలైపోయినాం. అంటే పనులు లేక నానా రకాల ఇబ్బందులు, హాస్పిటల్ పాలేక కరోనా వచ్చి మనం చచ్చిపోతూ ఉంటే ఆదాని ఆస్తులు కోట్లాది కోట్లాది రూపాయలు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. మనం చూస్తూ ఉన్నాం, నిన్నగాక మనం మన పేపర్లు వస్తూ ఉన్నాయి, రాష్ట్రాలకి కానీ వాళ్ళు తీసుకున్న కమిషన్లు కానీ వందల కోట్లు ఎట్లా పెరుగుతున్నాయి వీళ్ళ ఆస్తులు అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎలక్ట్రల్ బాండ్లు తీసుకొచ్చి మోడీ తీసుకొచ్చిన తర్వాత ఎలక్ట్రల్ బాండ్లు తీసుకొచ్చి కోటాను కోట్లు తీసుకొచ్చి ప్రజల మీద జిఎస్టీ తీసుకొచ్చి రెండు వేల పది జిఎస్టీ తీసుకొచ్చి ప్రజల మీద భారాలు వేస్తూ అతను వాళ్ళ కార్పొరేట్ దగ్గర ఫండ్స్ తీసుకుంటూ వివిధ తీసుకుని సర్వనాశనం ప్రజలు జరుగుతూ ఉంది. రైతులు నల్ల ఇప్పుడు చెప్పారు మన పెద్దలు చెప్పారు, రైతులు నల్ల చట్టాలు తీసుకొచ్చిన తర్వాత ఆ రైతులను ఏ విధంగా ఇబ్బంది పెట్టింది. అన్ని రోజులు చేస్తే కూడా ఢిల్లీ రహదారుల మీద మేకులు బాతి, అంటే జన రైతులు రాకుండా ఆ రైతుల్ని గాడి కొట్టి దాని మీద మేకులు బాతి అక్కడ వచ్చే దాని మీద పోలీసులను పెట్టి పిరంగులు ఏటి పిరంగులు పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టింది కూడా మన పేపర్లో చూసినాం. మనం పార్టిసిపేట్ కాలే, కానీ అంతమంది రైతులు ఆ పదమూడు వందల మూడు వందల రోజులు గెరవ చేసింది చేస్తే ఆ చట్టాన్ని వెనక్కి తీసుకున్నట్టు తీసుకొని క్షమాపణ పత్రం క్షమాపణ కోరి రైతులను కోరి మళ్ళా దాన్ని దొడ్డిదారి తీసుకురావాల్సిన ఆ చట్టాలు ఎక్కడ పోలేదు అనేది మళ్ళీ ఇంకో మంత్రి అంటా ఉంటాడు. అంటే ఎక్కడికి పోతా ఉంది అనేది కూడా మనం చూస్తా ఉన్నాం. రైతు చట్టాలు చూస్తా ఉన్నాం, మార్కెట్ వద్దంటా ఉండు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ గోడౌన్స్ ఉన్నాయి, అవి కూడా ఆ కార్పొరేట్లకు లీజులు ఇస్తా ఉన్నాడు. అంటే ఈ రైతులు మీరు వ్యవసాయం చేయకండి, మీకు నష్టం వస్తుంది కదా, మీరు వ్యవసాయం ఎందుకు కార్పొరేట్ వ్యవసాయం కార్పొరేట్ వ్యవసాయాలు చేస్తారనేది విధానంగా ఆనాడు పాలకులు పాలకులు మారతారు తప్ప విధానాలు మారట్లేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ గవర్నమెంట్ వచ్చినా ఈ గవర్నమెంట్ వచ్చినా పాలకులు మారి విధానాలు మాత్రం అయ్యే ఇంప్లిమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఇలా కార్మికులు ఎన్నో రకాల ఎన్నో సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా మేడే వర్ధిల్లాలే, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, పని గంటలు తగ్గించుకుని పోరాటాలు చేసిన కార్మికుల చట్టాలు కూడా మార్చి నలభై నాలుగు చట్టాలు మార్చి నాలుగు కోళ్ళుగా విభజించి ఇలా అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా సమ్మె చేసే హక్కు లేదు కార్మికులకి, ఆ పని గంటలు తగ్గించాలనే హక్కు లేదు, ఏమో తీసేసినా మాట్లాడే హక్కు లేదు. ఇలాంటి కార్మికులను సర్వ సర్వ ఏ విధంగా నాశనం చేయడానికి తీసుకొస్తా ఉన్నాడు మన మోడీ. తర్వాత ఉపాధి హామీ కూలీలను తీసుకొచ్చారు. యూపీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టాన్ని కూలీలకి ఆ రోజుల్లో వామపక్షాలకి అధికారాలు ఇస్తారంటే మాకు అధికారాలు కావాల్సింది ఇక్కడ ఒక వ్యవసాయ కార్మికుల పనితీరు కల్పించాలి, వాళ్ళు వలసలు పోకుండా ఆగాలనేది పెద్ద ప్రయత్నం చేసి వస్తే దాన్ని కూడా ఈరోజు నిర్వీర్యం చేసి దానికి రైతాంగానికి అనుసంధానం చేయాలని, లేకపోతే అక్కడ ఉన్న పని గంటలు తగ్గి పని దినాలు తగ్గించి కూలీ సరిగ్గా పెంచకుండా వాళ్ళని కూడా చేస్తా ఉన్నాం. ఇంకా ఉన్నారు అసంఘటిత కార్మికులు ఉన్నారు, వాళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు ఏళ్ళ చట్టం ఉంది, కానీ వాళ్ళకి కూడా.